రైతులు కూడా కొంచెం తక్కువనే ఉన్నారు ఈసారి. అప్పుడైతే కోడలు బాగుంటుండే.
అప్పుడు బాగుండే అప్పుడు.
అయినా అప్పుడు సంత బాగా జరుగుతున్నాయి రెండు వారాలే.
డొల్లకండి.
కొంచెం డౌన్ అయింది. లేకుంటే అలా కోడలతో నిండిపోతుండే. అవి కూడా రామటమేనా?
అన్నీ రామటి.
మొత్తం రామటమేమో.
ఇవి రామటి.
ఇవి కూడానా? ఒకటే డిషన్లో వేసుకొస్తారేమో కదా ఇంకా ఆ పెద్ద డిషన్లోనా?
పెద్ద దేశం. ఈ ఐదుకి ఇది అందులో గిబ్బడ దోశ, గిబ్బడ దోశ.
ఇంకా బండే
ఈ ఐదు
ఈ ఐదేమో మొత్తం రామటం వచ్చిన వాళ్ళే కదా వీళ్ళు.
అంత రామటి.
ఇంకా వాళ్ళే అలా ఎక్కువ ఈడ, వాళ్ళే ఎక్కువ ఈడ.
మా ఊరు
ఈ ఒక్క సంతకే పోతారా లేకుంటే ఇంకా సంతలు పోతారా?
అన్నిట్లకి.
ఎమ్నూరుకి ఇంకా ఇవాళ ఈడ అయిపోతే మళ్ళీ ఆడిపోతారు రేపు గూడూరుకా?
రేపు గూడూరు,
ఈడ ఈ కోడలు ఈడ పోకుండా మళ్ళీ గూడూరులో.
రేపు గూడూరు
కోదాడ సంత ఇప్పుడు శనివారం ఉంటుందా?
కోదాడ శనివారం.
ఇంకా రో అవునా?
రేపు కోదాడ వేస్తాం.
ఇంకా రోజు ఒక సంత ఉంటుందా మీకు?
రోజు మంగ సోమవారం మంగళవారం ఉండదు, మంగళవారం బుధవారం ఉండదు.
సోమవారం మంగ ఏమంట
రెండు రోజులు సెలవు.
ఇంకా గురువారం ఈడనేమో.
గురువారం ఉండదు.
కోడలు తక్కువ వస్తున్నాయి.